ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఆయనే ప్రధాన నిందితులు అని చెప్పి అంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే అది ఆయన పాజిటివ్ అయిద్దా, నెగిటివ్ అయిద్దా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ ఇచ్చారండి జనం. ఆయన చేసుకోవటం కుదరలేదు. ఎందుకంటే వాళ్ళందరూ పెద్దోళ్ళు అండి, గొప్పోళ్ళు. గొప్పోళ్ళు అంటే వ్యక్తిత్వంలో ఉంటారు, లొకేషన్లు ఉంటాయి, స్టేట్లు మారుతారు, అన్నీ తెలుస్తాయి. కానీ ఆయన అన్నీ తెలిసి కూడా ఎందుకు చేశాడో ఆయన సొంతంగా ఆలోచించలేదని నా అభిప్రాయం. జైలుకి వెళ్తేనే గొప్పోడు అవుతాడు, బయటకు వస్తాను కాదు. సానుభూతి పెరిగింది జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు. ఏంటంటే అరే పాపం పిల్లోడు రోడ్డు మీద తిరిగేవాడు, నిన్నటి వరకు ఇంటి దగ్గర ఉన్నాడు, ఇవాళ లేడు అనేది భయం వచ్చింది. సానుభూతి పెరిగి అట్లా ఛాన్సెస్.
లేకపోతే పార్టీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయి మళ్ళీ కాంగ్రెస్ లో కలిసిపోయే అవకాశం ఉందా?
అవి పెద్దోళ్ళ మాటలు, అవి మనం చెప్పలేము. మనం ఏంటంటే ఏదైనా జరగవచ్చు.
ఏదైనా జరగచ్చు.
షర్మిల గారు తెలంగాణలో పెట్టారు పార్టీ, నడిపిద్దేమనుకున్నాం మేము కూడా, కానీ నడపలేకపోయారు, కలిపేశారు. జగన్ గారు నడపగలిగే సత్తా ఉంది.
ఈ అన్నా చెల్లెలు గొడవ ఏందంటారు అసలు?
అది కుటుంబ విషయాలండి, అవి మనం ఎట్లా చెప్తాం? ఇంట్లో జరిగేదానికి మీకు తెలుసు.
మీరు బయట నుంచి చూస్తా ఉంటారు కదా, వాళ్ళ వాదనలు వీళ్ళ వాదనలు, ఎవరు కరెక్ట్ అంటారు మీ దృష్టిలో?
నాకు ఇద్దరు కరెక్టేనండి. నాకు రాజశేఖర రెడ్డి అంటే బాగా ఇష్టం నాకు.
ఇద్దరు కరెక్ట్.
నేను ఆ కుటుంబంలో వీళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప కాదని నేను చెప్పలేను.
సరే, రాజశేఖర రెడ్డి గారు అంటే మీకు చాలా అభిమానం అన్నారు, వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు పరిపాలన మీరు చూశారు. ఎవరిలో ఏమేమి క్వాలిటీస్ బాగా నచ్చినాయి మీకు? జగన్మోహన్ రెడ్డిలో మరి ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేదా?
లేవు కాబట్టే ఈరోజు ఓడించగలిగారండి జనాలు. అంటే నాలాంటి వాళ్ళు కూడా చాలా మంది కూడా ఇష్టపడ్డాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను చేయని పనులు లేవు, అంత యాక్టివ్గా ఉండేవాడిని. కానీ ఇప్పుడు వదిలేసుకొని నా పని నేను చేసుకున్న, పిల్లలు చదువుకుంటున్నారు, మనకెందుకు డిస్టర్బెన్స్ అని కామ్గా ఉన్నాం. అది
జగన్ కి ఇంత నెగిటివ్ ఉన్నా కానీ జగన్ చేను పడలేదా? అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు కూడా ఆయన దగ్గరికి రాలేదా? ఇంత ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటా ఉన్నారు, సర్వేలు చేసుకుంటున్నారు, రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు, ఆయన మొత్తం చేసుకుంటున్నారు, ఆయనకి ఎందుకు తెలియలేదు మరి ఇది మొత్తం?
నేను అన్నది కూడా అదేనండి, ఆయన దాకా వెళ్ళలేదేమో అని నేను అనుకుంటున్నాను. నేను ఈ రోజు మళ్ళీ వెళ్ళి జనాలందరిని పిలిచి ప్రజా ఇంటికి సమస్యలన్నీ అడగటం, చిన్న కార్యకర్తను కూడా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫోటో దిగి వస్తున్నారు. ఒకప్పుడు ఇంటి ముందుకు వెళ్ళడానికి లేదు, నాయకులకే లేదు.
నాయకులకే లేదు.
ఇవాళ ఒక పంచాయతీ బోర్డు నంబర్గా పోటీ చేయనటువంటి వాడు కూడా వెళ్ళి ఫోటో దిగి వస్తున్నాడు. మరి ఇవాళ ఇచ్చిన అవకాశం అప్పుడు ఎందుకు ఇవ్వలేదు కార్యకర్తలకే? అది నా బాధ కూడా.
అంటే మార్పు చెందారా మరి జగన్మోహన్ రెడ్డి గారు? తెలుసుకున్నారా తప్పులు?
జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చెందాడు. ఎందుకు చెందాడంటే జనానికి మేలు చేద్దామని కాదు, మళ్ళీ అధికారం రావాలని, అంతేగాని ఆయన మేలు చేద్దామని మాత్రం అనుకున్నాను. ఎందుకంటే నాకు ఆయన మీద ఏ అభిమానం నేను అసలు అయినా కానీ ఆయన అధికారం కోసమే కానీ మార్పు చెందడు. ఆయన అధికారం కుర్చీ ఎక్కడం కోసమే మాట్లాడేది ఆయన, అంతే. ఇంకా ఇక్కడ మళ్ళీ ఎక్కాడంటే నేను చెప్తున్నాను దానికి ఎగ్జాంపుల్, ఎమ్మెల్యే క్వార్టర్స్ కడితే దానికి కనీసం కరెంట్ కనెక్షన్ ఇవ్వమని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ ఇవ్వలేదు.
ఇంకోటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కోవిడ్ టైం అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు, పవన్ కళ్యాణ్కి ఇక్కడ ఇల్లు లేదు, పార్ట్ టైం పొలిటీషియన్స్ లాగా హైదరాబాద్ నుంచి వచ్చి చేసి వెళ్ళిపోతున్నారు, నాకు ఇక్కడే ఇల్లు ఉందని చెప్పి నేను లోకల్ అని చెప్పి అన్నారు. మరి ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఈయన ఇప్పుడు బెంగళూరుకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఈయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా బెంగళూరు నుంచి?
ఇక్కడ ఉండలేకే బెంగళూరు వెళ్తున్నాడండి. మీరు అర్థం చేసుకోవాలి దాన్ని.
ఎందుకు ఉండలేకపోతున్నారు ఇక్కడ?
ఎందుకు 11 సీట్లు వచ్చినాయి, జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాడు.
జనంలో కూడా ఏంటంటే జనస్పందన ఉంది, కానీ జనంలోకి వెళ్ళలేక, ఇక్కడ వీళ్ళ ముందు నిలబడలేక అటు వెళ్ళొస్తూ ఉంటాడు బెంగళూరు.
ఇంకోటండి, ఇప్పుడు 11 సీట్లకు పడిపోయేంతటువంటి దారుణంగా చేశారా, లేకపోతే ఏమైనా వాళ్ళు చెప్పినట్టుగా ఈవెంట్ ట్యాంపరింగ్ ఏం జరిగినాయా?
నేనైతే ట్యాంపరింగ్ అని నేను అనుకోను. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ముగ్గురు కలిసి 3 ఓట్లు ఒకటవుతాయి, కానీ ఒక ఓటు ఒక్కోటేనండి. జగన్ గారికి మాస్ ఫాలోయింగ్ ఉంది, అయినా కానీ ఓటింగ్ శాతం కూడా ఏం తగ్గలేదు. అదేంటంటే కూటమి ప్రభుత్వం అందరు కలవడం వల్ల ఏంటంటే మెజారిటీ 5,000 రాని 10,000 రాని వాటితో నెగ్గగలిగారు. ఈక్వల్ ఓటింగ్ శాతం వచ్చింది.
వాస్తవానికి అసలు బీజేపీతో పొత్తు విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కన్ఫర్మ్ చేశారు, కానీ జగన్ అంగీకరించలేదంట. ఒకవేళ అంగీకరించుంటే ఇటువంటి ఫలితాలు ఉండేవని మీరు అనుకుంటున్నారా? జగన్ కి కోర్ బ్యాంక్ మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు, వాళ్ళు మరి ఆమోదయోగ్యం తెలిపేవారా లేదా?
జగన్ కోసం ఏదైనా చేస్తారంటే, ముస్లిమ్స్ల మీద దాడులు జరుగుతున్నాయి, ఎస్సీల మీద దాడులు జరుగుతున్నాయి, అయినా కానీ జగన్ వెనకే ఉంటారు.
అంటే బీజేపీతో కలిసినా కానీ జగన్ వెనకాలే ఉంటారు.
ఎవరితో కలిసినా ఉంటారు, ఎవరితో కలిసినా సరే జగన్ అంటే ఉంటారు అందరూ, అంతే.
ఓ ట్రాన్సిషన్ జరిగిద్దా?
ఓటు ఖచ్చితంగా జగన్ అనేది కన్ఫామ్ గా ఓటింగ్ శాతం ఉంది.
అంటే నేను ఇది ఎందుకు అడుగుతున్నానంటే మైనార్టీలు అంటే వాళ్ళని సపరేట్ గా వాళ్ళని ఎనిమీస్ లాగా చూస్తూ ఉంటారు బీజేపీ వాళ్ళని. అటువంటి వాళ్ళతో కలిసి మరి ఓట్లు వేస్తారా?
అంటే బీజేపీ ఉత్తరాది రాష్ట్రాల్లో జరిగినట్టు దక్షిణాది రాష్ట్రాల్లో జరగదు. అది కేవలం మన ఆంధ్రాలో జరిగేదంటే మాత్రం నేను నమ్మను. ఎందుకంటే బీజేపీకి ఒక్క సీటు కూడా లేని బీజేపీ ఇప్పుడు ఆంధ్రాలో వచ్చేటప్పటికి 8 సీట్లు గెలవగలిగింది. 8 సీట్లు గెలిచిందంటే మరి ఆ ఓటింగ్ శాతం అంత ఆంధ్ర వాళ్ళ దగ్గర పక్క రాష్ట్రం వాళ్ళు రాలేదు కదా. మరి అది ఎందుకు వచ్చినాయి? కూటమి ప్రభుత్వంలో వచ్చినాయి. కూటమికి ఎవరు అవసరం? కేంద్రం అవసరం, కేంద్ర సపోర్ట్ అవసరం రాజధాని నిర్మించుకోవడానికి. దానికి నిర్మించుకోవడానికి అది అవసరం కాబట్టి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళకి 4 సీట్లు ఇచ్చారు.
ఇంకోటండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అసలు ఫామ్ అయింది ఎందుకు? కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకొని ఇక్కడ అమరావతిని కంప్లీట్ చేసుకుందామని. మోదీ గారు మరి 2015లో చాలా హామీలు ఇచ్చారు, అది అమలు చేయలేదు. మరి తీరా చూస్తే రెండోసారి వచ్చారు శంకుస్థాపన చేయడానికి. ఈసారి కూడా ఇది మనము చెయ్యాలి అని చెప్పి అన్నారు, మనము చేస్తారా మరి?
మోడీ గారు ఏం డబ్బులు నేను ఇవ్వను, బడ్జెట్ పంపించను, మీకేం ఇవ్వను అని అనలా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు వద్దన్నాడు.
ఎందుకు వద్దన్నారు?
డెవలప్ చేయాలి కదా, ఇది కమ్మ రాజ్యం, కమ్మ వాళ్ళందరూ ఉండాలని. కమ్మ ఏందంటే ఇక్కడ 29 గ్రామాలు ఉన్నాయి. ఏ గ్రామంలో మీరు సర్వే చేస్తున్నారు కదా, ప్రతి గ్రామంలో ఇక్కడ ఇది నిడమర్రు విలేజ్, ఈ నిడమర్రు విలేజ్లో 5600 ఓటింగ్ శాతం ఉంది. 5600లో 1600 ఓన్లీ ఎస్సీ మాదిగా మాలాయ్ 1600 1800 ఓటింగ్ ఉంది. అంటే దరిదాపుగా ఊర్లో ఉన్న మూడో వంతు మాదిగా ఎస్సీలే ఉన్నారు. ఊర్లో అన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళందరూ కలిపితే డబల్ అవుతున్నారు. మరి ఇక్కడ ఎస్సీలు లేరు అని చెప్తారు, ఎందుకు కమ్మోళ్ళు అంటారు? అది తప్పు అసలు. నేను అంటే వీళ్ళు పబ్లిక్లో కొద్దిగా ఆ మార్పు చేస్తున్నారు, ఇదంతా కమ్మరాజ్యం కమ్మరాజ్యం అని. కమ్మోళ్ళు ఉన్నా ఎవరున్నా ఏమంటే ఒక గొప్పోడు కంపెనీ పెడితే దాంట్లో 100 మంది బతుకుతారు. ఇప్పుడు ఎస్ఆర్ఎం ఉంది, దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, మిగతా కులాలు కూడా కావచ్చు, ఆ క్లీనింగ్కి, హౌస్ కీపింగ్కి, లేకపోతే వేరే వేరే పనులకి వెళ్తున్నారు. వాళ్ళ జీవనాధారం కోసం వాళ్ళు 12,000 15,000 ఇస్తే బతుకుతున్నారు. అలా కంపెనీలు ఉంటే ఏదో ఒకటి బతుకుతాం. రైతులు భూములు ఇచ్చి ఉన్నారు కదా, ఇంకా ఏం చేసుకోవడానికి లేదు. లేకపోతే ఇంతకు ముందు మా నిడమర్రు గ్రామానికి కనీసం 30 కిలోమీటర్ల నుండి వచ్చేవాళ్ళు పనులకి. పత్తి మిరప బాగా పండేది.
ఓకే.
అటువంటి భూములు కూడా ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇక్కడ పని లేదు, ఉపాధి లేనప్పుడు ఏం చేస్తారు?
3 పంటలు పండాయా ఇక్కడ?
మూడేందంటే అసలు మాకు నిత్యం మా పూల తోటలు అండి 365 రోజులు పూలు వస్తూనే ఉంటాయి. జాజులు, కాగడాలు, మల్లెపూలు. 4 నెలలు ఒక్కొక్క పంట, 4 నెలలు ఇది జరుగుతూ ఉండగానే నెక్స్ట్ ఇంకో పంట వచ్చేసేది.
ఇంకోటి ఇప్పుడు రాజధానికి మీరు భూమి స్వచ్ఛందంగా ఇచ్చారా లేకపోతే ఏమైనా ప్రలోభాలు పెట్టారా మిమ్మల్ని అప్పుడు?
ప్రలోభాలు అంటే కొంతమందికి ఇవ్వాలని ఉంటుంది, కొంతమంది వద్దని ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈ నిడమర్రు గ్రామం వైఎస్ఆర్ పార్టీకి కంచుకోట. 14 వార్డులు ఉంటే 14 వార్డులు వైఎస్ఆర్ పార్టీ వస్తాయి. 2 ఎంపీటీసీలు ఉంటే 2 ఎంపీటీసీలు వైఎస్ఆర్, సర్పంచ్ ఉంటే సర్పంచ్ కూడా అంతే.
ఓకే.
ఈ కులమా ఆ కులమా అని కాదు, ఆ పార్టీ ఎవరికి ఇస్తే వాళ్ళు గెలుస్తారు అంతే. అంత గట్టిగా ఉన్నది కూడా ఇచ్చారు అందరూ, ఎవరో ఎకరా ఏం లేదు, 200 300 ఇంకా ఉండే ఊరు దగ్గరలో ఉన్నాయి పూల తోటలు వేసుకొని ఉంచారు. వాళ్ళు కూడా ఇస్తారు అందరితో పాటు.
ఈ ఊరు నుంచి ఎంతమంది ఇచ్చారు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
అది నాకు కొంచెం ఐడియా లేదండి, అంటే
ఎస్టిమేషన్ ఉండిద్ది కదా యావరేజ్ గా.
అది నాకు ఐడియా లేదు. అది ఇంకా 200-300 పెండింగ్ ఉందని తెలుసు, కానీ ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారనేది నాకు ఐడియా లేదు. అది.